Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. శారద, మీరా కొండాలమ్మ తల్లి మొక్కు చెల్లించుకోవడం కోసం కొండ మీదకి వెళ్తూ ఉంటారు. ఇక శారద కింద పడబోతూ ఉంటే భూమి శారదను పట్టుకోబోతూ ఉంటుంది. అప్పుడు పక్కన ఉన్న పంతులు గారు, అమ్మ ఎవరు కూడా వారికి సహాయం చేయకూడదు, ఈ మొక్కు నియమం అది అని చెప్పి చెప్తూ ఉంటారు. మొక్కు చెల్లిస్తామని గొప్పలు చెప్పుకోవడం కాదు, చెల్లించి చూపించాలి అని మీరా చెప్తూ ఉంటుంది. అమ్మ, మీకు అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి, అడుగు ముందుకు వేయండి తల్లి అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇక పూజారి గారు మంత్రాలు చదువుతూ ఉంటే మీరా, శారద ఇద్దరు కూడా కొండాలమ్మ తల్లి దగ్గరకు కళ్ళకు గంతలు కట్టుకొని తల మీద ప్రసాదం పెట్టుకొని కొండాలమ్మ తల్లి దగ్గరికి వెళ్తూ ఉంటారు. అప్పుడు శారద మీరాకు ఎదురుగా పెద్ద పాము వస్తుంది. అక్కడ ఉన్న భక్తులంతా కూడా పాము పాము అని చెప్పి గట్టి గట్టిగా అరవటంతో మీరా భయపడిపోయి తన నెత్తిన ఉన్న ప్రసాదం కుండను కింద పడేస్తుంది. అమ్మ, కాస్త జాగ్రత్తగా ఉండండి, కాసేపు అయితే పాము వెళ్ళిపోతుంది, అప్పటి వరకు మనం ఇక్కడే వెయిట్ చేద్దాం అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఈలోగా భూమి పాము దగ్గరకు వెళ్ళి తన చెయ్యిని ఎదురుగా పెడుతుంది. ఇక పాము భూమి చేతి మీదకెక్కి భూమి మెడలో నుంచుంటుంది. ఇక భూమి తన రెండో చేతిని గోడ మీద పెట్టడంతో మెల్లగా పాము గోడ మీదకు వెళ్ళి గోడ అవతలకి వెళ్ళిపోతుంది. అది చూసి భూమి ధైర్య సాహసాలకు అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా మెచ్చుకుంటూ ఉంటారు. నువ్వు నిజంగా మహర్జాతకురాలు అమ్మ, పాముని సైతం భయపడకుండా పక్కకు పంపించేశావు అని పూజారి గారు చెప్తూ ఉంటారు. పూజారి గారు, నా ప్రసాదం నేలపాలైంది, మా ఆయనకు ఎలాంటి ప్రమాదం జరగదు కదా అని మీరా అడుగుతూ ఉంటుంది. అమ్మ, మీ ఇద్దరికి భర్త ఒక్కరేనని మీ ఇద్దరి మాటల ద్వారా తెలిసింది. మీ ప్రసాదం నేలపాలు అయినా కూడా ఈవిడ గారి ప్రసాదం అలానే జాగ్రత్తగా ఉంది. ఈవిడ అయినా మొక్కు చెల్లించుకుంటుంది కదా, మీ భర్తకు ఎలాంటి ప్రమాదం ఉండదు తల్లి. ఆ అమ్మవారే ప్రసాదాన్ని ఈవిడ ద్వారా తన దగ్గరకు తెప్పించుకోవాలనుకుందేమో, అందుకనే మీ ప్రసాదం నేలపాలయ్యేలా చేసిందేమో అని పూజారి గారు చెప్తూ ఉంటారు. అమ్మ, జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూ కొండాలమ్మ తల్లి దగ్గరికి పదండి తల్లి అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇక భూమి శారద పక్కనే ఉంటుంది. శారద కళ్ళకు గంతలు కట్టుకొని కొండాలమ్మ తల్లి దగ్గరకు వెళ్తూ ఉంటుంది. అమ్మ, కొండాలమ్మ తల్లి దగ్గరికి వచ్చేసాము, మీరు కళ్ళు తెరిస్తే ఎదురుగా కొండాలమ్మ తల్లి కనిపించాలి, ఇంకా ఎవరు కనిపించినా కూడా మీ మొక్కుకు ఫలితం ఉండదు అని పూజారి గారు చెప్తూ ఉంటారు. సరే పూజారి గారు అని శారద చెప్తూ ఉంటుంది. ఇక పూజారి గారు వెళ్ళి శారద కళ్ళకు గంతలు తీస్తారు. మెల్లగా కళ్ళు తెరిచి చూడండమ్మా అని పూజారి గారు చెప్పడంతో శారద మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటుంది. ఎదురుగా కొండాలమ్మ తల్లి ఉంటుంది. కొండాలమ్మ తల్లిని చూడగానే శారద కళ్ళలో నుంచి నీళ్లు వస్తూ ఉంటాయి. అమ్మా, నా భర్త అక్కడ ప్రాణాపాయంలో ఉన్నాడు, నా పసుపు కుంకాలు నువ్వే నిలబెట్టాలి తల్లి అని చెప్పి శారద కొండాలమ్మ తల్లికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అమ్మ, ఇక అక్కడ నీళ్లు ఉన్నాయి, ముందుగా నీళ్లు తీసుకొచ్చి కొండాలమ్మ తల్లికి అభిషేకం చెయ్యి తల్లి అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇక శారద బిందెతో నీళ్లు తీసుకొచ్చి కొండాలమ్మ తల్లికి అభిషేకం చేస్తుంది. తరువాత పాలు, పసుపు, కుంకుమ అన్నిటితో కూడా అభిషేకం చేపిస్తారు. ఇక శారద అలా కొండాలమ్మ తల్లికి అన్నిటితో కూడా అభిషేకం చేస్తుంది. ఇక తరువాత అమ్మవారిని అలంకరించు తల్లి అని పూజారి గారు చెప్తూ ఉంటే శారద అమ్మవారిని అలంకరిస్తుంది. ఇక తరువాత నైవేద్యం కూడా నీ చేతులతోనే అమ్మవారికి పెట్టు తల్లి అని పూజారి గారు చెప్పడంతో శారద తన చేతులతో అమ్మవారికి నైవేద్యం పెట్టి, అమ్మ నా భర్త ప్రాణాపాయం నుంచి బయటపడాలి, మళ్ళీ నా భర్తతో కలిసి ఇక్కడకు వస్తాను తల్లి అని శారద అమ్మవారికి మొక్కుకుంటుంది. ఇక శారద కొండలమ్మ తల్లికి నైవేద్యం పెట్టడం పూర్తవగానే, అమ్మ ఇంతటితో ఈ మొక్కు పూర్తయిపోయినట్టే అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇక నా భర్తకు ఎలాంటి ప్రమాదం ఉండదా పూజారి గారు అని శారద అడుగుతూ ఉంటుంది. ఆ అమ్మవారు తనను నమ్మి మొక్కు చెల్లించిన వారికి ఎవరికీ కూడా హాని తలపెట్టదు తల్లి అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు కృష్ణప్రసాద్కి డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే డాక్టర్ బయటికి రాగానే శరత్చంద్ర కేపీకి ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆయన మా ట్రీట్మెంట్కి స్పందిస్తున్నారు, ప్రాణాపాయం నుంచి బయటపడ్డట్టే అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. Thank you doctor, thank you so much అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర వెంటనే చెర్రీకి ఫోన్ చేసి, ఒరే చెర్రీ, మీ నాన్న ట్రీట్మెంట్కి స్పందిస్తున్నాడంట్రా, ఇక ఎలాంటి ప్రమాదం ఉండదని డాక్టర్లు చెప్పారా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నిజమా మావయ్య, మేం కూడా ఇప్పుడే హాస్పిటల్కు వస్తున్నాం అని చెర్రీ చెప్తూ ఉంటాడు. ఏంటి చెర్రీ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నాన్న ట్రీట్మెంట్కి స్పందిస్తున్నారంట, నాన్నకి ఇక ఎలాంటి ప్రమాదం ఉండదని డాక్టర్లు చెప్పారంట అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇక శారద, మీరా ఇద్దరూ కూడా, అమ్మ నువ్వు నిజంగా సత్యం గల తల్లివి తల్లి, నీకు ఇలా మొక్కు చెల్లించుకున్నామో లేదో మా భర్తను ప్రాణాపాయం నుంచి బయటపడేశావు అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. చెర్రీ త్వరగా హాస్పిటల్కు వెళ్దాం పదా, మామయ్యను చూద్దాం అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కలిసి హాస్పిటల్కు వస్తారు. కేపీ కళ్ళు తెరిచి ఉంటాడు. కేపీని చూడగానే, మావయ్య ఎందుకు మావయ్య ఇలాంటి పని చేశారు అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఎవరు కూడా పేషెంట్ని డిస్టర్బ్ చేయకండి, ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తాను అని డాక్టర్ చెప్తూ ఉంటారు. Thank you doctor, thank you so much అని చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ శారదను చూసి, శారద నేను చనిపోతానేమోనని హాస్పిటల్కు వచ్చావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అయ్యో ఏమండి అలాంటి మాటలు మాట్లాడకండి అని శారద చెప్తూ ఉంటుంది. మీరు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఆ శారదని ముందు పిలుస్తున్నారు కదా, మీకు మాకంటే ఆ శారద అంటేనే ఎక్కువ ఇష్టం కదా అని మీరా అంటూ ఉంటుంది. అత్తయ్య ఈ సమయంలో మామయ్యను ఇబ్బంది పెట్టకండి అని భూమి చెప్తూ ఉంటుంది. శారద, గగన్ హాస్పిటల్కు రాలేదా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. వచ్చాడండి, బయట వెయిట్ చేస్తున్నాడు అని శారద చెప్తూ ఉంటుంది.
ఒక్కసారి గగన్ని లోపలికి పిలువు అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఇక భూమి వెళ్ళి, బావా మామయ్య నిన్ను పిలుస్తున్నాడు, లోపలికి రా బావా అని చెప్పి అంటూ ఉంటుంది. నేను రాను అని గగన్ చెప్తూ ఉంటాడు. రా బావా అని భూమి గగన్ చేతిని పట్టుకొని రూమ్లోకి లాక్కొని వస్తుంది. ఒరే గగన్, ఈ నానంటే ఇష్టం లేదని ఎప్పుడూ కూడా చిరాకు పడుతుంటావు కదరా, ఈ నాన్న ఎక్కడ చచ్చిపోతాడోనని హాస్పిటల్కు వచ్చావా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఏమండి అలాంటి మాటలు మాట్లాడొద్దని చెప్పాను కదా అని శారద అంటూ ఉంటుంది. ఒరే గగన్, నీకు మనసులో నేనంటే ప్రేమ ఉందని నాకు తెలుసురా, కాకపోతే నేను మీకు అన్యాయం చేశానని నువ్వు అనుకుంటున్నావు, కానీ నేను మీకు అన్యాయం చేయలేదురా, తప్పనిసరి పరిస్థితుల్లో అలా చేయాల్సి వచ్చింది అని కేపీ చెప్తూ ఉంటాడు. ఇక అదంతా చూసి శరత్ చంద్ర కోపంగా హాస్పిటల్ రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తాడు. శరత్ చంద్ర వెనకే మీరా కూడా బయటకు వస్తుంది. చూసావా అన్నయ్య, ఆయనకు ఇలాంటి సమయంలో మనం ఇంత కష్టపడి ట్రీట్మెంట్ చేయించినా కూడా ఆయన కళ్ళు తెరవగానే ముందు వాళ్ళనే పలకరిస్తున్నాడు అని చెప్పి మీరా ఏడుస్తూ ఉంటుంది. బాధపడకమ్మా మీరా అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక గగన్ కూడా కోపంగా హాస్పిటల్ రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తాడు. ఇక కాసేపటికి డాక్టర్లు వచ్చి కృష్ణప్రసాద్ గారిని డిశ్చార్జ్ చేస్తున్నాము, ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి డిశ్చార్జ్ అవ్వండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక కృష్ణప్రసాద్ని తీసుకొని ఇంటికి వస్తారు. కృష్ణప్రసాద్ని చూడగానే అపూర్వ, ఇదేంటి చస్తాడనుకున్న కేపీ తిరిగి ఇంటికి వస్తున్నాడు, మన ప్లాన్ అంతా వేస్ట్ అయిపోయింది పిన్ని అని చెప్పి అంటూ ఉంటుంది. అవునమ్మాయి, ఈ కేపీ చస్తాడనుకున్నాము అని గోరింటాకు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర, ఏ అపూర్వ ఏంటి అలా చూస్తున్నావు, కేపీ హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చాడు కదా, వెళ్ళి ఎర్ర నీళ్లు తీసుకురా అని చెప్పి చెప్తూ ఉంటాడు. నేనా బావా అని అపూర్వ అంటూ ఉంటుంది. ఆ నువ్వే అపూర్వ అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అమ్మాయి నువ్వు చివరికి పని మనిషి అయ్యేలా ఉన్నావు అని గోరింటాకు చెప్తూ ఉంటుంది. ఆగు పిన్ని నువ్వు కాసేపు అని చెప్పి అపూర్వ అంటుంది. ఇక అపూర్వ వెళ్ళి ఎర్రనీళ్లు తీసుకొచ్చి కేపీకి దిష్టి తీస్తుంది. రా కేపీ, నువ్వు ప్రాణాపాయం నుంచి బయటపడి ఇంటికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని అపూర్వ చెప్తూ ఉంటుంది. నీ వేషాలన్నీ నాకు తెలుసులే అని కేపీ మనసులో అనుకుంటూ ఉంటాడు. అమ్మ మీరా, కేపీని రూమ్లోకి తీసుకెళ్ళు అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక శారద బాధపడుతూ ఉంటుంది. అమ్మా ఇంకెందుకు బాధపడుతున్నావు, ఆయన ప్రాణాపాయం నుంచి బయటపడి ఇంటికి వెళ్ళిపోయాడు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఒరే గగన్, మనం విడాకులు ఇవ్వమని బలవంతం చేయడం వల్లే ఆయన అలాంటి సిచ్యువేషన్కి వెళ్ళారు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఏమోనమ్మా, ఆయన వల్ల మనకి ఎప్పుడూ కూడా సంతోషం లేదు, సుఖం లేదు అని గగన్ చెప్తూ ఉంటాడు. గగన్, ఆయన గురించి ఇంకొకసారి అలా మాట్లాడితే ఊరుకోను అని శారద చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా, మనల్ని నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిన ఆయన గురించి నువ్వు అన్నయ్యకు ఎదురు చెప్తావా అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటుంది.
ఇక మరోవైపు కేపీ రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. భూమి కేపీ దగ్గరకు వెళ్తుంది. మావయ్య ఇప్పుడు ఎలా ఉంది అని భూమి అడుగుతూ ఉంటుంది. బాగానే ఉందమ్మా అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. మావయ్య, మనందరం కలిసి బ్రతికే రోజు ఒక రోజు వస్తుంది. ఆ రోజును నేను తీసుకొస్తాను. కానీ నేను అడిగిన దానికి మీరు సమాధానం చెప్తారా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా అది అని కేపీ అడుగుతూ ఉంటాడు. మీరు విషం తాగి ఎందుకు చచ్చిపోవాలనుకున్నారు? శారదా అత్తయ్య మిమ్మల్ని విడాకులు అడగటానికి కారణం ఏంటో ఖచ్చితంగా మీకు తెలిసే ఉంటుంది. ఆ విషయం తట్టుకోలేకే మీరు పాయిజన్ తాగుంటారు. అదే కదా మావయ్య నిజం అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నువ్వు గెస్ చేసింది కరెక్టేనమ్మా అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. అయితే ఆ నిజమేంటో నాకు చెప్పండి మావయ్య అని భూమి అడుగుతూ ఉంటుంది. నీకు గగన్కి పెళ్లి జరగాలంటే నేను శారదా విడాకులు తీసుకోవాలని కండిషన్ పెట్టారమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఆ కండిషన్ పెట్టింది అపూర్వ పిన్నే కదా మావయ్య అని భూమి అడుగుతూ ఉంటుంది. కాదమ్మా, మీ నాన్న శరత్ చంద్ర అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. భూమి ఒక్కసారి షాక్ అయ్యి లేచి నుంచుంటుంది. ఇక కృష్ణప్రసాద్ జరిగిందంతా కూడా భూమికి కళ్లకు కట్టినట్టు చూపిస్తూ ఉంటాడు. మా నాన్న ఈ పెళ్లికి ఒప్పుకుంది నా కన్నీటిని చూసి కాదా? నువ్వు అత్తయ్య విడాకులు తీసుకుంటే ఈ పెళ్లి జరిపిస్తానని కండిషన్ పెట్టాడా అని భూమి అడుగుతూ ఉంటుంది. నా గెస్ కరెక్ట్ అయితే మా ఇద్దరి విడాకులు అయిపోయిన తర్వాత మీ పెళ్ళి కూడా క్యాన్సిల్ చేస్తారమ్మా. నీకు గగన్కి పెళ్లి జరగటం మీ నాన్నకు అసలు ఇష్టం లేదు అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. అదే గనక జరిగితే ఈసారి ఎవరికీ చెప్పకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోయి బావను పెళ్లి చేసుకుంటాను మాయ అని భూమి చెప్తూ ఉంటుంది. అసలు మా నాన్న ఇలాంటి కండిషన్ ఎందుకు పెట్టారో ఇప్పుడే కనుక్కుంటాను అని భూమి శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి నానా నానా అని పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా భూమి అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నానా, బావకి నాకు పెళ్లి జరగాలంటే శారద అత్తయ్య కృష్ణప్రసాద్ మావయ్య విడాకులు తీసుకోవాలని కండిషన్ పెట్టారా అని భూమి శరత్చంద్రను నిలదీస్తూ ఉంటుంది. శరత్చంద్ర టెన్షన్ పడుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.